కీర్తిశేషులు తామరాజు వెంకట కోటేశ్వరరావు వర్ధంతి సందర్భంగా వారి కుమారులను లక్ష్మీ నరసింహారావు, వెంకట శ్రీనివాస్, వెంకట మధుసూదనరావు, వెంకట శివశేష విజయ్ కుమార్లు సుజాత నగర్లో గల శ్రేయా ఫౌండేషన్ లో మానసిక వికలాంగ పిల్లలకు మరియు పెందుర్తిలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వృద్ధులు, పిల్లలు స్వర్గీయ కోటేశ్వరరావు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
చెప్పవా శ్యామ్ నువ్వు? Very good. Jahnava అందుకో నాన్న. వెరీ గుడ్. తీసుకో. Thanks చెప్పమ్మా. ఆవిడ వస్తున్నారా? నేను కూడా వస్తాను.
చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒకటి మీద ఉంటుంది, కింద ఒకటి. అలా ఉంటే దానికి 99 వచ్చాం తీసుకున్నాం. ఇటే ఉందండి.
తీసుకో కిషోర్.
Thank you చెప్పు.
Very good, very good Babu, very good.
ఏమైనా చేస్తారు.
ఈ నెంబర్
ఎవరో ఉన్నారు, ఒకవేళ వాళ్ళ నెంబర్ కూడా నా సార్ నెంబర్ ఇచ్చేసారు అక్కడ.
సంతోషం. దేవి గారు ఉండేవారండి ఆవిడ.
నేను సంతోష్ భక్తుని.